వారి యొక్క ఆలోచనను బట్టి ఇప్పటి వరకును కూడా ఆ కుటుంబ క్షేమము కొరకు ప్రార్థించడాన్ని బట్టి అందరం కూడా ఏకీభవించాము. సరే, ఈ సమయంలో పరిశుద్ధమైన దేవుని మాటలను మనం ధ్యానించుకుందాం. మనం ధ్యానించుకునేటువంటి వాక్య భాగం ఏమిటయ్యిందో సోదరులు రాజారాము గారు చదివి వినిపించారు. నిర్గమకాండములో 20వ అధ్యాయము 20 నుండి 24 వచనాలు చదవగా మనం అందరం కూడా విని ఉన్నాము. 24వ వచనం యొక్క చివరి భాగమందు దేవుడు చెప్పిన మాటను బట్టే ఈరోజు ఇక్కడ కుటుంబం ఈ విధమైనటువంటి కూడికను ఏర్పాటు చేశారు. ఆ కుటుంబ ఆహ్వానాన్ని బట్టి మనం కూడా ఈ స్థలానికి రాగలిగి ఉన్నాము. ఆ పదం ఏమిటంటే 24వ వచనములో, నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను అని.
నేను నీ యొద్దకు వచ్చి
ప్రతి స్థలానికి వచ్చి దేవుడు ఆశీర్వదిస్తాడా అని అంటే ప్రతి స్థలానికి కాదు, కానీ ఏ స్థలానికి వస్తాడు ఆయన?
నామము జ్ఞాపకార్థం
ఎక్కడైతే ఆయన నామాన్ని జ్ఞాపకార్థంగా ఉంచుతారో, అనగా ఎక్కడైతే ఆయన నామము జ్ఞాపకం చేసుకుంటారో, ఎక్కడైతే ఆయన నామాన్ని స్మరిస్తారో, ఎక్కడైతే ఆయన నామాన్ని స్తుతిస్తారో, ఎక్కడైతే ఆయన నామాన్ని ప్రార్థన చేస్తారో ఆ స్థలం. నిజంగా ఈరోజు చక్కటి చర్చి బిల్డింగ్ మనకుంది, రత్నం గారికి మంచి అద్దుకుంటున్న మంచి ఇల్లు ఉంది. ఇంటికి వెళ్ళి ప్రార్థన పెట్టుకోవచ్చు, మందిరంలో ప్రార్థన పెట్టుకోవచ్చు. కానీ ఇంత ఎండలో టెంట్లేసి ఖర్చు అయినా వారిదైన స్థలంలోనే ప్రార్థన జరగాలనే ఉద్దేశం కలిగి ఉండటం అనేది అది దేవుని యొక్క వాక్యానుసారమే. ఎందుకంటే ఎక్కడైతే దేవుని యొక్క నామం మహిమపరచబడేటట్లుగా స్థలం సిద్ధపడుతుందో ఆ స్థలానికి వచ్చి ఆ స్థలములో దేవుడే ఆశీర్వాదాన్ని ఇస్తాననే మాట ఆ లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఈ వచనాన్ని బట్టి మనము క్లుప్తముగా నేర్చుకోబోతున్న పాఠ్యాంశం ఏంటంటే, మన స్థలం అంటే మన సొంతంగా తీసుకునే స్థలం ఎక్కడుంటే మంచిది బైబిల్ ప్రకారంగా. మనం కావాలనుకునే స్థలం ఎక్కడుంటే మంచిది అనే దాన్ని ఈరోజు లేఖనాలను బట్టి ఆలోచన చేద్దాం. ఎవరైనా సొంతంగా స్థలం తీసుకోవాలనుకుంటే ఎక్కడ తీసుకుందాం అనుకుంటారు? అందరూ మనుషులందరూ ఆలోచించే విషయాల్లో స్థలం అనే పదములో ఇంగ్లీష్లో ప్లేస్ అంటాడు. ప్లేస్ అనగానే సుమారుగా అందరూ 3 రకాల ప్లేసులు వాడతారు. ఒకటి నేటివ్ ప్లేసు, 2 బర్త్ ప్లేసు, 3 వర్క్ ప్లేసు. 3 ప్లేసులు ఉంటాయి. నేటివ్ ప్లేస్ అంటే తెలుగులో అర్థం స్థానిక స్థలం. అంటే మన వాళ్ళందరూ, అంటే మన స్థానికులు, మన బంధువులు, మన రక్త సంబంధులు ఉండేటువంటి స్థలం. ఇప్పుడు నన్ను మీ నేటివ్ ప్లేస్ ఎక్కడంటే ఎక్కడ చెప్తా నేను? భీమవరం. మరి రాజారావు గారిని అడిగితే కొవ్వూరు, రత్న గారిని అడిగితే రాజమండ్రి స్థలంలో. అంటే అది వాళ్ళ నేటివ్ ప్లేస్. ఎందుకంటే అక్కడ వాళ్ళ కుటుంబ పేరిట వాళ్ళు, వాళ్ళ రక్త సంబంధములు ఉంటారు. నేటివ్ ప్లేస్ అది. బర్త్ ప్లేస్ అంటే పుట్టిన స్థలం. పుట్టినటువంటి ప్లేసులో ఇక్కడే నేను పుట్టాను కాబట్టి ఇక్కడే నాకు సొంత స్థలం కావాలి అనుకునేటువంటి ఆలోచన. ఈ రెండింటికంటే ఎక్కువ మంది ఆలోచించేది ఏంటంటే వర్క్ ప్లేస్. వర్క్ ప్లేస్ అంటే నేను ఎక్కడ పని చేసుకుంటున్నానో పనికి దగ్గరగా స్థలం ఉంటే బాగుంటుంది అని ఒక స్థలం తీసుకునేటప్పుడు నేటివ్ ప్లేస్లోనో, బర్త్ ప్లేస్లోనో, వర్క్ ప్లేస్లోనో స్థలం తీసుకుంటే బాగుంటుంది, అక్కడ మన ఓన్ ప్లేస్ కలిగి ఉంటే బాగుంటుంది అనేది మనుషులందరి యొక్క ఆలోచన అయి ఉంది. కానీ దేవుడు ఎక్కడుంటే ఆ స్థలాన్ని దేవుడు దీవిస్తాడు. మన ఓన్ ప్లేస్ అనేది నేటివ్ ప్లేస్ కంటే, బర్త్ ప్లేస్ కంటే, వర్క్ ప్లేస్ కంటే ఎక్కడుంటే మంచిది. కీర్తనల గ్రంథములో మనందరం చాలాసార్లు చదువుకుంటాం. 127 అధ్యాయము మొదటి వచనం చదివినట్లయితే, యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాని కట్టువారు ప్రయాస వ్యర్థమే, యెహోవా పట్టణమును కాపాడిన యెడల దాని కావలి వారు మేలుకొనుట వ్యర్థమే. మీరు లేకుని లేచి చాలా రాత్రి తర్వాత పండుకొనుచు కస్సాయితమైన ఆహారము తినుచునుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుండగా ఆయన వారికిచ్చుచున్నాడు అనే పదముంది. ఒక ఇల్లైనా, కుటుంబపరమైనటువంటి ఏ ఆశీర్వాదమైనా దేవుడు వారికిచ్చుచున్నాడనే పదములో ఎవరికి దేవుడు ఇస్తాడు? ఆ వచనములో మనం చూస్తే దేవుడు వారికిచ్చుచున్నాడు. ఎవరికి ఇస్తాడు?
తన ప్రియులు.
తన ప్రియులు. ఎవరికి? దేవునికి ప్రియమైన వాళ్ళకి ఆయన ఇస్తాడంట. తన ప్రియులు నిద్రించుండగా దేవుడు వారికి ఇస్తున్నాడు. అంటే ఎవరు దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటారంటే దేవునికి ప్రియమైనటువంటి వారు ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. ఇప్పుడు స్థలం తీసుకునే విషయంలో ఎవరు దేవునికి ప్రియులుగా ఉంటారు అనే దాని గురించి ఆలోచించాలి అంటే పరిశుద్ధ గ్రంథములో దేవునికి స్నేహితుడిగా పిలువబడిన వ్యక్తి ఎవరు?
ఈయన నా ప్రియ స్నేహితుడు.
నా స్నేహితుడని దేవుడు ఎవరినన్నాడు? గుర్తులేదా? ఎవరినన్నాడు?
అబ్రహాం.
అబ్రహాముతో. అబ్రహాముతో నా స్నేహితుడు అని పిలుస్తాడు. నా స్నేహితుడు, నా ఫ్రెండ్ అన్నాడంటే ఎంత ఇష్టం. ఒక బంధువు కాకుండా నా స్నేహితుడు అని పిలిచాడంటే అబ్రహాము దేవునికి అత్యంత ప్రియమైన వాడు. అబ్రహాము దేవునికి అంత ప్రియమైన వాడుగా ఎంచబడటంలో అబ్రహాము గారి యొక్క ఆలోచన విధానం అనేది ప్లేస్ విషయంలో ఎలా ఉండేది? హెబ్రీయులకు రాసిన పత్రిక చూసినట్లయితే 11వ అధ్యాయం 8వ వచనం చూడండి. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశము కొరకు. స్వాస్థ్యం అంటే ఏంటి?
సంపాదించుకున్నాడు.
సంపాదించుకునే ప్రదేశం. స్వాస్థ్యం అంటే సంపాదించుకునేది, భౌతిక సంబంధంగా సొంతమైంది, ఓన్ ప్లేసు. అబ్రహాము గారు ఓన్ ప్లేసు కోసం ప్రయాణం చేశాడట. స్వాస్థ్యముగా పొందనయ్యున్నటువంటి ప్రదేశము కొరకు బయలుదేరాడు. అబ్రహాము స్వాస్థ్యముగా పొందనయ్యున్న ప్రదేశము కొరకు బయలుదేరినప్పుడు అబ్రహాము గారి మనసులో ఓన్ ప్లేస్ అనేది వెతికే విషయంలో ఓన్ ప్లేస్ అనేది దేన్ని కలిగి ఉంటే పొందుతాము అనేది ఆలోచన చేశాడు. అబ్రహాము గారు ఓన్ ప్లేసు కొరకు వెళుతున్నప్పుడు అబ్రహాము యొక్క అసలు నిరీక్షణ ఎక్కడా? భౌతిక సంబంధంగా ఏ దేశమో తెలియదు. అంటే అబ్రహాము ఏ ప్లేసులో అతను నివాసం ఉండాలో తెలియకుండానే బయలుదేరాడు. వాక్యం చదువుకుంటాం కదా, ఏముంటుంది? మరియు ఎక్కడికి వెళ్ళవలనో అది ఎరుగకయ్యే బయలుదేరాడు.
బయలు వెళ్ళాడు.
అంటే స్వాచ్ఛంగా ఒక ప్లేస్ ఉంది, ఒక స్థలం ఉంది. ఆ స్థలం దేవుడు నాకు ఇస్తాడు అని ప్రయాణం చేసే అబ్రహాముకి ఆ స్థలం ఎక్కడుందో తెలియదు. కానీ అబ్రహాము ఏ స్థలం మీద మొదట నిరీక్షణ కలిగిన వాడుగా ఉన్నాడు? హెబ్రీ పత్రికలోనే 11:16 చూసినట్లయితే, అయితే వారు మరీ శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు, అందుచేత తాను వారి దేవుని అనిపించుటకు దేవుడు వారి గురించి సిగ్గుపడలేదు. అంటే ఇప్పుడు స్వాస్థ్యముగా పొందనయ్యే స్థలం కొరకు ఎదురు చూసి అబ్రహాము గారు దేవుడు స్థిరంగా ఇచ్చే స్థలమునందు మొదటి నిరీక్షణ కలిగిన వాడుగా ఉన్నాడు. స్థిరమైన స్థలం ఏది? పరలోకం. సొంతమైన స్థలం ఏది? భూలోకంలో మనం కలిగినటువంటి ఈ స్థలం. ఈ స్థలం కంటే ముందు అబ్రహాము స్థిరమైనటువంటి ఆ స్థలము కొరకు ఎదురు చూసేవాడుగా ఉన్నాడు గనుక దేవుడు అతని గురించి కానీ అలాంటి ఆలోచన కలిగిన వారికి ఏమన్నాడంటే, నేను వారి దేవుణ్ణి అని అనుకుంటూ కొరకు నేనేమాత్రమును కూడా సిగ్గుపడేవాడను కాను అని చెప్తున్నాడు. అంటే ఓన్ ప్లేస్ అనేది ఎక్కడ వెతుక్కున్నాడంటే స్టాండర్డ్ ప్లేస్ ఎక్కడ ఉంటుందో దానికి దగ్గరగా వెతుక్కున్నాడు.
భూమి మీద మనం ఓన్ ప్లేస్ కలిగి ఉండమేమో కానీ, కలిగి ఉండగలమేమో కానీ స్టాండర్డ్ ప్లేస్ కలిగి ఉండలేం. ఏది మనకు సొంతం కాదు. స్టాండర్డ్ ప్లేస్ ఏముంది? అబ్రహాం ఎదురు చూసినట్లుగా పరలోకం. ఆ పరలోకానికి వెళ్ళగలగటానికి మార్గమైన స్థిరమైనటువంటి ప్లేసు ఏదనిగా మనం భావిస్తాం? ఏది స్థిరమైన ప్లేసు అంటే కొరింథీ రాసినటువంటి మొదటి పత్రికలో 3వ అధ్యాయం మనం చూసినట్లయితే 10వ వచనంలో ఏమంటాడంటే, ఇక్కడ ఒక స్టాండర్డ్ ప్లేస్ ఉందంట. కొరింథీ రాసిన దేవుడు
దేవుడు వారికి అనుగ్రహించిన కృప చొప్పున
నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు.
నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని, మరొకడు దాని మీద కట్టుకొనుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలా కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకోవలెను.
ప్రతివాడు దాన్ని ఎలా కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకునవలెను.
వేయబడిన తప్ప మరొక పునాది ఎవడను వేయనేరడు.
వేయబడిన తప్ప మరి ఒక పునాది ఎవడును వేయనేరడు. ఇక్కడ ఒక పునాది ఉంది ఒక ప్లేస్కి.
ఈ
ఇక్కడ ఆ పునాది మీద మనం అందరం కట్టబడుతున్నాం. పునాది అంటే ఒక స్థలములో బిల్డింగ్ కట్టేటప్పుడు వేసేటప్పుడు పునాది. దేవుడు ఒక దానికి పునాది వేశాడు. ఆ పునాది మీదే మనమందరము కట్టబడుతున్నాం. ఆ పునాది తప్ప మరొక పునాది ఎవడూ కూడా వేయనేరడు. ఆ పునాది ఎవరు? ఎవరు? యేసుక్రీస్తు. అంటే ఇప్పుడు క్రీస్తు ద్వారా దేవుడు ఏర్పాటు చేసినటువంటి స్టాండర్డ్ ప్లేస్ ఏంటంటే, క్రీస్తు ద్వారా దేవుడు ఏర్పాటు చేసినటువంటి స్టాండర్డ్ ప్లేస్ ఏంటంటే యేసుక్రీస్తు. అనగా యేసుక్రీస్తు ద్వారా స్థాపించబడినటువంటి సంఘం. సంఘమే శాశ్వత కాలం ఉంటుంది. ఇక్కడ క్రీస్తు శరీరంలో సంఘ సభ్యులుగా మనం ఉంటాం. రాబో పరలోకములో కూడా ఇదే సంఘము పరలోక రాజ్యముగా ఎత్తబడుతుంది. కాబట్టి స్టాండర్డ్ ప్లేస్ ఏదని పౌలు గారు జ్ఞాపకం చేస్తారంటే సంఘమే స్టాండర్డ్ ప్లేస్ అయి ఉంది. కనుక ఆ స్థిరమైనటువంటి స్థలం కోసము వెతికే ప్రయత్నములో ఈ సొంతమైన స్థలం విషయంలో ఆలోచన విధానం అనేది దేవునికి ఇష్టంగా ఉండాలంటాడు. అంటే ఇప్పుడు ఏ ప్లేస్ మీద ఆలోచన కలిగి ఈ ప్లేస్ కొనుక్కోవాలి? చెప్పుకున్నట్లుగా నేటివ్ ప్లేస్ బాగుంటుందా, బర్త్ ప్లేస్ బాగుంటుందా, వర్క్ ప్లేస్ బాగుంటుందా అంటే పౌలు గారు తెలియపరుస్తున్నాడు, అబ్రహాము గారు నేటివ్ ప్లేస్ అయితే ఆయన ఎక్కడ కొనుక్కోవాలి? కల్దీయ దేశంలో. బర్త్ ప్లేస్ అయితే ఊరిని దేశంలో కొనుక్కోవాలి. కానీ అబ్రహాము గారు native place, birth place, work place కాదు, దేవుని ఆశీర్వాదానికి దగ్గరగా ఉండే స్థలం ఏది అని ఆలోచన చేస్తే అది కనాను అనిపించింది. అక్కడికి ప్రయాణం చేశాడు ఆయన. అలాగే నేటి దినాలలో మనకు ఆశీర్వాదకరముగా ఉండేటువంటి స్థిరమైన స్థలం ఏదంటే సంఘ సంబంధమైన సహవాసం. సంఘానికి దగ్గరగా ఉంటే అది స్థిరమైంది కనుక ఆ సంఘానికి దగ్గరగా ఉండే స్థలాన్ని ఎన్నుకునే ఆలోచన, విశ్వాసం ఎవరైతే కలిగి ఉంటారో వారు ఆయనకి ప్రియులై ఉంటారు కనుక వారికి నేను దేవుడిని అనిపించుకుంటకు నేను ఎంత మాత్రమని కూడా సిగ్గుపడను అని అంటాడు. అంటే ఈ ప్రయత్నం చేసే విషయంలో ఓన్ ప్లేస్ దొరకటం ఆలస్యమైనా పర్లేదు, కానీ స్టాండర్డ్ ప్లేస్ వదులుకుని ఎప్పుడూ దూరంగా వెళ్ళకూడదు. స్టాండర్డ్ ప్లేస్ అంటే సంఘం, ఓన్ ప్లేస్ అంటే మనం కొనుక్కునే స్థలం.
మంది
ఇది దొరకటం లేట్ అయినా, ఇంకా చెప్పాలంటే ఓన్ ప్లేస్ దొరకటం అసలు దొరకకపోయినా అది మంచిదే. నేను చెప్పే ఈ పదాలు మీకు అర్థం అవటానికి చిన్న ఎగ్జాంపుల్ జ్ఞాపకం చేస్తాను. అవి ఏంటంటే, ఆది కాండంలో నోవహు గారి కాలంలో జలప్రలయం వచ్చింది. జలప్రలయం వచ్చినప్పుడు దేవుడు వాడలో నుంచి కిటికీ తలుపు తీసి మొదట పంపించింది దేన్ని? ఒక కాకిని పంపించాడు. కాకి బయటికి వెళ్ళింది, తిరిగి రాలేదు. బయటికి వెళ్ళిన కాకి తిరిగి రాలేదు అంటే దానికి బయట ఎక్కడో ప్లేస్ దొరికింది, ఎక్కడో ప్లేస్ దొరికింది. కానీ దాని గురించి మంచిగా మనం మాట్లాడుకోము. దానికి ప్లేస్ దొరకటం అంటే బయటికి వెళ్ళింది కాబట్టి ఏ చచ్చిపోయినట్టు దగ్గర ఉండిపోయింది.
మంచి ఆహారం.
అది తినటానికి ఉంది, తర్వాత దాని జీవితం ఎలా ఉంటుంది అనేది తెలియదు. అది రాకపోయేటప్పటికి నోవహు గారు ఒక పావురాన్ని పంపించాడు. పావురం బయటికి వెళ్ళింది. వెళ్ళిన పావురం మరలా కొంత సమయానికి తిరిగి తిరిగి అదే వాడ దగ్గరకు వచ్చేసింది. పావురము తిరిగి వాడ దగ్గరకు వచ్చేసిన దాన్ని గ్రంథములో ఏమని రాశాడో తెలుసా? చూడండి, ఆదికాండం మనం చూసినట్లయితే 8వ అధ్యాయము 9వ వచనం చూడండి. ఆదికాండం 8వ అధ్యాయం 9వ వచనం.
నీళ్లు భూమి అంతటి మీద ఉన్నందున
నీళ్లు భూమి మీద అంతటి మీద నున్నందున తన అరికాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు కనుక వాడలో ఉన్న అతని యొద్దకు తిరిగి వచ్చెను అనే మాట ఇక్కడ రాయబడింది.
తన అరకాలు నిలుపుటకు
అంటే ఇక్కడ ఆ పావురానికి ఏం దొరకలేదు? స్థలం దొరకలేదు. అరికాలు మోపటానికి కూడా దానికి స్థలం దొరకలేదు. అరికాలు మోపటానికి దానికి స్థలము దొరకకపోవటం, స్థలం దొరకకపోవటం అది దానికి మంచిదా చెడ్డదా? పావురానికి స్థలం దొరకలేదంట. ఒకవేళ నిజంగా దానికి ఎక్కడో ఒక చోట స్థలం దొరుకుంటే ఏమయ్యేది? తిరిగి రాదు. తిరిగి రానటువంటి ఆ పావురం స్థలం మాత్రమే దొరికితే బతికేద్దా? అప్పటికి భూమి అంతా నీళ్లతో నింపబడింది. ఈ కాకలా సచిన వాడిని తినే జీవితం కాదు దాన్ని. తినటానికి మంచి ఫలాలతో కూడిన చెట్లు కూడా లేవు.
ఎటువంటి బ్రతకటానికి కావలసిన ఆహారం లేని పరిస్థితుల్లో స్థలం ఒకటే ఉంటే దాని బ్రతికి ఏమయ్యేది? స్థలం ఒకటే దానికి దొరికిందనుకుని ఉండిపోతే ఆ స్థలంలోనే చచ్చిపోయేది. ఏమి లేక, ఆహారం లేక. నిజంగా దానికి స్థలం దొరకకపోవటం దానికి మంచిది. దొరుకుంటే తిరిగి రాలేక, అక్కడ ఉండలేక, ఆహారం లేక తన జీవితం చాలా భయంకరంగా ఉండేది. స్థలము దొరకకపోయేసరికి తిరిగి వచ్చింది. తిరిగి వాడి దగ్గర రావటాన్ని బట్టి దాన్ని లోపలకు నోవహు గారు తీసుకున్నాడు. తిరిగి తనకు కావలసిన ఆహారము ఆ వాడ దగ్గర అందినట్లుగా మనం చూస్తున్నాము. అంటే అనుకూలముగా లేని ప్లేసులు, అనుకూలం లేని ప్రాంతంలో స్థలం దొరికినా దానివల్ల మనకు ప్రయోజనం లేదు. కనుక స్థలం అనేది మనం ఉండటానికి మాత్రమే కాదు, దేవునికి అనుకూలముగా ఉండేటువంటి స్థలాన్ని ఏర్పాటు చేసుకునే ఆలోచన కలిగినటువంటి వారుగా ఉండాలనే దానిని లేఖనాలను బట్టి మనం గ్రహించగలుగుతాం. ఒకటి. రెండవది, మనం తీసుకున్న స్థలం ఆశీర్వాదం పొందాలంటే, దానివల్ల కీడు కలగకుండా ఉండాలంటే ఆ స్థలములో ఏముండాలి? భౌతిక సంబంధంగా మనుషులైతే ఏమంటారు? ఆ స్థలము వాస్తు ప్రకారంగా ఉండాలి, ఆ స్థలానికి నాలుగు మూల సరిగా ఉండాలి, ఆ స్థలములో కొన్ని కొన్ని ప్రత్యేకమైన వస్తువులు పెట్టాలంటారు వాస్తులో. లేకపోతే స్థలం తీసుకున్న వ్యక్తి యొక్క జాతకాలు కలిస్తే అది మేలుని బైబిల్ చెప్పట్లేదు. వాటి వలన ఆ స్థలానికి వచ్చే కీడు ఇప్పుడు కూడా రాకుండా మానదు. ఒక స్థలము నాశనకరమైన పరిస్థితుల్లో ఆ కుటుంబానికి ఉండకుండా ఉండాలి అంటే దానికి కారణం ఏంటో తెలుసా? అబ్రహాము గారు సొదొమ గొమొర్రా పట్టణం కోసం ప్రార్థన చేసినప్పుడు, దేవా ఆ పట్టణము నాశనము కాకుండా ఉండాలంటే ఏదుంటే సరిపోతుందని అడిగాడు. చాలాసార్లు వింటాం కదా, లోతు గారు సొదొమ గొమొర్రా పట్టణం నాశనం చేయటానికి దేవుడు దేవతలు పంపినప్పుడు అబ్రహాము గారు దేవునికి ప్రార్థన చేసి, తండ్రి ఆ పట్టణము నాశనం అవ్వకుండా ఉండాలంటే నీకు ఏదుంటే చాలని అడిగాడు. అక్కడ ఒక 50 మంది
మంచివాళ్ళు, మంచివాళ్ళు, నీతిమంతులు.
బైబిల్ సరోజమ్మ గారు చెప్పారు చక్కగా, ఆది కాండంలో ఉంటుంది కదా, 18వ అధ్యాయం 21వ వచనంలో అక్కడ అంటాడు. 18వ అధ్యాయం 24వ వచనంలో, ఆ పట్టణంలో ఒకవేళ 50 మంది నీతిమంతులుండిన ఎడలా ఆ పట్టణమును నీవు నాశనము చేయకుండా ఉందువా అన్నాడండి. దేవుడు ఏమన్నాడు? నేను నాశనం అంటే ఎవరుంటే ఆ పట్టణమైనా ఆ స్థలమైన నాశనం అవ్వదు. నీతిమంతులు అంటే ఎవరు?
దేవుని
ప్రార్థించేవారు, ప్రార్థనకి వెళ్ళేవాళ్ళు, దేవుని భయభక్తులు కలిగినటువంటి వాళ్ళు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారి స్థలం ఎక్కడున్నా దానికి నాశనం కలగదు.
దేవుని యందు భయభక్తులు లేకుండా వాస్తులు, లోకసన్న పద్ధతులు, ఆచారాలు ఎన్ని జరిగించినా దాని వలన ఎప్పటికీ ప్రయోజనాన్ని పొందలేమండి. కానీ ఒక స్థలం దీవించబడాలన్నా, ఆ స్థలమును కలిగిన కుటుంబం ఆశీర్వదింపబడాలి అన్నా, నిర్గమకాండంలోకి మనం వెళ్ళినట్లయితే అక్కడ ఆ వాక్య భాగంలో దేవుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? నేను నీ స్థలానికి వచ్చి నిన్ను దీవిస్తాను, కానీ నేను నీ స్థలానికి వచ్చి నిన్ను దీవించాలి అంటే నిర్గమకాండం 20 అధ్యాయం 22 మనం చదువుకుందాం. ఇక్కడ యెహోవా మోషేతో ఇట్లనెను, ఇశ్రాయేలుతో ఇలాగు చెప్పుము, నేను ఆకాశం నుండి మీతో మాట్లాడితేని మీరు గ్రహించితిరి. నిర్గమకాండం 23, మీరు నన్ను కొలుచుచు వెండి దేవతలను బంగారు దేవతలను చేసుకొనకూడదు. అక్కడ ఏమన్నాడు అక్కడ అంటే నన్ను కొలవటం అంటే ఒక పక్క దేవునికి ప్రార్థన చేస్తా, ఒకవైపు దేవుని యందు నామాన్ని కృతజ్ఞత తెలియపరుస్తూ, ఒకవైపు ప్రార్థనకి వెళుతూ దేవుని యందు విశ్వాసం కలిగిన వీళ్ళగా కొనసాగుతున్న మీరు మళ్ళీ ఏం చేయకూడదు? అన్య సంబంధమైన పద్ధతులు ఆచారాలు జరిగించకూడదు. అర్థమైంది మీకు? నేను మీ స్థలానికి వచ్చి మిమ్మల్ని దీవించాలంటే నన్ను కొలుస్తూ నన్ను కొలిచే మీరు లోక సంబంధంగా మరి ఏది చేయకూడదు. ఏం చేయకూడదు? లోక సంబంధం మరి ఏది చేయకూడదంటే, కొంతమంది ప్రార్థన చేయడానికి పాస్టర్ గారిని పిలుస్తారు. ప్రార్థన చేసే ముందు కరెక్ట్గా 9:20 ఖచ్చితంగా మీరు ఏం చేయాలి? శంకుస్థాపన చేసేయాలి. ప్రార్థనకి పిలవటం, దేవుణ్ణి కొలవటం. 9:20కే పునాది వేయాలంటాం, మనుషుల ఆచారాలు పాటించటం. దీనివల్ల దేవుడు ఆశీర్వదిస్తాడా? నన్ను కొలిచే మీరు భౌతిక సంబంధమైన ఆచారాలు ఏవి కూడా మీరు జరిగించకూడదు. ఎందుకంటే వాటన్నిటికంటే శక్తిమంతుడు నేనై ఉన్నాను. మనుషుల ఆచారాలు కాక నా నామం నమ్ముకున్న వాళ్ళగా నా ప్రియులుగా మీరునండి. ఎవరైతే నాకు ప్రియులుగా వారి విశ్వాసాన్ని కలిగినటువంటి వారుగా ఉంటారో, నన్ను కొలుస్తూ మరి దేన్ని ఆచరించిన వారుగా ఉంటారో వారి విషయంలో చెప్పాడు కదా. 24వ వచనంలో ఏం చెప్పాడు? నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలానికి వచ్చి నేనేం చేస్తాను?
ఆశీర్వదిస్తాను.
వారి స్థలాన్ని, వారి కుటుంబాన్ని నేను ఆశీర్వదిస్తానని తెలియపరిచాడు. కనుక అలాగే ఈ స్థలము, ఈ స్థలమందు ఆలోచించేటువంటి ఈ కుటుంబము, ఈ కుటుంబ సభ్యులందరి జీవితాలు ఆశీర్వాదం పొందే విధంగా ఉండాలి అంటే ఫస్ట్ నిజంగా రత్నం గారు చేసిన ఆలోచన, రాజారమ్మ గారు చేసిన ఆలోచన దేవునికి చాలా ఇష్టమైంది. నిజంగా వాళ్ళు మా నేటివ్ ప్లేస్లో స్థలం ఉంటే బాగుంటుంది, మా బర్త్ ప్లేస్లో స్థలం ఉంటే బాగుంటుంది, మా వర్క్ ప్లేస్లో స్థలం ఉంటే బాగుంటుంది అనుకోలేదు. ఎక్కడుంటే బాగుంటుంది?
దేవునికి సంఘానికి దగ్గరగా స్థలం ఉంటే మంచిదనుకున్నారు. ఇది అబ్రహాము విషయంలో దేవుడు కలగజేసిన ఆలోచన. ఇటువంటి స్థలము తీసుకున్న తర్వాత, దేవునికి దగ్గరగా ఉన్న తర్వాత, లోక సంబంధంగా సమస్యలు ఇబ్బందులు వస్తున్నా నేను అనవసరంగా దేవుని దగ్గరగా వచ్చాను అనుకోకూడదు. లోక సంబంధంగా ఎన్నో సమస్యలు ఇబ్బందులు మనుషుల వల్ల కలుగుతూ ఉంటాయి. కానీ ఇవేవి కలిగినా మన ఆలోచన ఏంటి? దేవునికి దగ్గరగా మనం ఉండాలి. అది దూరం అవ్వకుండా ఉంటే చాలు, మనకి ఏమి దూరం కాకుండా దేవుడే చేస్తాడు, దేవుడే సహాయం చేస్తాడు, దేవుడే ఆశీర్వాదాలు ఇచ్చేటువంటి వాడై ఉంటాడు. కనుక ఫస్ట్ మన స్థలం అనేది స్థిరమైన స్థలానికి అందుబాటులో ఉండాలి. అది సంఘానికి, క్రీస్తు సంఘానికి దగ్గరగా ఉండాలి. రెండవది, ఆ స్థలమునకు కీడు రాకుండా ఉండాలంటే ఆ స్థలములో ఉండేవాళ్ళు, ఆ స్థలంలో ఉన్న కుటుంబం ఎలాంటి వారై ఉండాలి? నీతిమంతులై ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి. మూడవది, ఆ స్థలం కలిగిన మనము ఆయన ప్రియులుగా ఉండాలంటే ఆయన్ని కొలిచే మనం ఇంక దేన్ని కొలవకూడదు. ఎప్పుడైతే ఈ మూడు పాటిస్తారో ఆ స్థలం దగ్గరికి దేవుడే వస్తాడు, ఆ కుటుంబం దగ్గరికి దేవుడే వస్తాడు. ఆ కుటుంబాన్ని సమృద్ధికరమైన ఆశీర్వాదాలతో నింపి మేలు చేత దేవుడు బలపరుస్తాడు. అలాంటి ఆశీర్వాదం అనేది ఈ కుటుంబానికి, మనందరి కుటుంబాలకు దేవుడు ఇవ్వలాగున మనమైతే ప్రార్థన చేద్దాము. అలాగే మనం ఎప్పుడైతే దేవునికి ప్రియులుగా ఉంటామో దేవుడు అన్నీ సమకూర్చి మన జీవితాల మేలును జరిగిస్తాడు. దేవుడి మాటలు మనందరి హృదయాలు ఫలింపచేయును గాక. ఆమేన్. ఆసక్తి ఉన్నటువంటి మీ అందరికైనా కూడా క్రీస్తు నామమున హృదయపూర్వక వందనాలను తెలియజేస్తున్నాను.